Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక సౌత్ ఈస్టర్న్ సెంట్రల్ రైల్వేలోని 733 అప్రెంటిస్ ఖాళీలకైతే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక Bilaspur డివిజన్లోని సౌత్ ఈస్టర్న్ సెంట్రల్ రైల్వేలోని ఒప్పంద ప్రాతిపదికన కింద 733 అప్రెంటిస్ ఖాళీల భర్తీకి అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఈ కాంట్రాక్ట్ పద్ధతిలోని ఈ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఇంట్రెస్ట్ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇక ట్రెండ్ అప్రెంటిస్లోని 733 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎలిజిబిలిటీ కలిగిన వారు అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఇక వీటి ట్రేడ్లలో చూసుకుంటే కనుక కార్పొరేటర్ అండ్ కార్పెంటర్, సీఓపీఏ, డ్రాఫ్ట్స్మెన్ and ఎలక్ట్రీషియన్స్, ఎలక్ట్రికల్, మెకానికల్, ఫిట్టర్, మెషినిస్ట్, పెయింటర్, ప్లంబర్, మెకానికల్, అదేవిధంగాను స్టెనోగ్రాఫర్, స్టెనో హిందీ, డిజిల్ మెకానికల్ and వెల్డర్, వైర్మెన్, కెమికల్ ల్యాబొరేటరీ అసిస్టెంట్, డిజిటల్ ఫోటోగ్రాఫర్ వంటి వాటి విభాగాల్లో అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాన్ని చూసుకుంటే కనుక దీనికి 10th class pass అయితే చాలు. దాని తర్వాత ఇక ఏదైనా ట్రేడ్లోని ఐటీఐ అయితే కూడా పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక ఏప్రిల్ 12 వరకు 15 నుంచి 24 సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి 10th ఐఐటి మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. ఇక దీనికి దరఖాస్తు విధానం కూడా ఆన్లైన్లోనే దరఖాస్తు చేస్తారు. ఇక చివరి డేట్ చూసుకుంటే కనుక 12/4/2024, అంటే ఏప్రిల్ 12వ తారీఖున అయితే ఈ అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.